తెలంగాణలోని తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల కోసం ధర్మ సమాజ్ పార్టీ రిలే నిరాహార దీక్షలు. తెలంగాణ రాష్ట్రంలో పేద మధ్యతరగతి వర్గాలైన బీసీ ఎస్సీ ఎస్టీ ఈబీసీ ప్రజలకు విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు సాధనకై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో కలెక్టర్లకు మరియు మండల కేంద్రాల్లోని ఎంఆర్ఓలకు వినతి పత్రాలు అందించారు. పిదప ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేనందున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధర్మ సమాజ్ పార్టీ రిలే నిరాహార దీక్షలు చేపట్టింది. ఈ సందర్భంగా జిల్లా కన్వీనర్ భూలోనేశ్వర్ మాట్లాడుతూ ధర్మ సమాజ్ పార్టీ ప్రధానమైన డిమాండ్లు ప్రజలందరికీ నాణ్యమైన ఉచిత విద్యను అందించాలి మరియు ప్రతి గ్రామంలో అత్యాధునికమైన స్కూల్ నిర్మించాలి, ప్రజలందరికీ ఉచిత నాణ్యమైన వైద్యాన్ని అందించాలి, ప్రతి గ్రామంలో ఆధునిక హాస్పిటల్ నిర్మించాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఒకసారి నిలబడి, అందరూ నిలబడి నినాదాలు ఇస్తే ఒకసారి వీళ్ళు మన మీడియా వాళ్ళు కవర్ చేసుకుంటారు.
ప్రజలందరికీ చేసుకోవడానికి వారి అర్హతను బట్టి ఉపాధిని అందించి చేతి నిండా గౌరవపదమైన పనిని కల్పించాలని, అర్హులైన వారి అందరికీ సాగునీటి సౌకర్యంతో ఒక ఎకరం వ్యవసాయ భూమిని ఇవ్వాలని, అర్హులైన వారందరికీ రెండు వందల గజాల స్థలంలో నాలుగు గదుల ఇల్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు లక్ష్మణ్, జిల్లా నాయకులు రాజు, గంగరాజు, భూపాల్, రాజు, శేఖర్, కవిన్, లింగం, శివరామకృష్ణ పాల్గొన్నారు.
అందరూ ఒకసారి నిలబడి, అందరూ నిలబడి నినాదాలు ఇస్తే ఒకసారి వీళ్ళు మన మీడియా వాళ్ళు కవర్ చేసుకుంటారు.
భారత రాజ్యాంగం.
తర్వాత లంచ్కి వెళ్ళిపోవచ్చు.
ఈ విద్యను ప్రతి ఒక్క పేదలకు, ప్రతి ఒక్క ఉన్నత స్థాయి ఒక ఎమ్మెల్యే కొడుకు ఎక్కడ చదువుకుంటాడో మన పేద విద్యార్థులు కూడా అక్కడే చదువుకోవాలా. అదే సామాజిక న్యాయం. భారత రాజ్యాంగం ఏం చెప్పింది? సమానాన్ని సమానత్వాన్ని పంచాలని చెప్పింది ప్రభుత్వం. మరి రాజ్యాన్ని పరిపాలించేటోళ్ళు అసలు సమానత్వం ఎక్కడ చూస్తా ఉన్నది? ఉన్నోడికి ఒక తీరుగా, లేనోడికి ఒక తీరుగా ఈ రాజ్యం పరిపాలిస్తున్నది. మరి లేని వాళ్ళు చచ్చిపోవాలనా? మరి ఈ ప్రభుత్వం మరి దీని మీద ఖచ్చితంగా స్పందించాలా? అలాగే ఉపాధి, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో లక్షల మంది నిరుపేదలు నిరుద్యోగులై తిరుగుతూ ఉన్నారు, రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఈ ఉద్యోగాలు ఇవ్వట్లేదు. మరి కనీసం మా ప్రభుత్వము ఆ లోన్లు ఇచ్చి, లేదంటే వాళ్ళకు ఎలాంటి అర్హతలు ఉన్నాయో వాళ్ళకు లోన్లు ఇచ్చి ఆ వాళ్ళకు అర్హత అర్హతను బట్టి ఉద్యోగాలు కల్పించినట్టయితే ఈరోజు నిరుద్యోగం అనేది కొంచెం తగ్గుతూ ఉండే, ప్రతి ఒక్కళ్ళు కుటుంబం బాగుపడుతూ ఉండే. అది లేదు. అలాగే భూమి, ఇల్లు, సామా సామాన్యులకు భూమి అనేది ఒక ఆత్మగౌరవమైన విషయం. మరి భూమి లేని దాదాపు సగం మందికి భూమి లేదు తెలంగాణ రాష్ట్రంలో. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో కొన్ని లక్షల ఎకరాల భూమి ఉన్నది. దాన్ని ప్రతి ఒక్క వ్యక్తికి సాగునీటితో సహా ఒక ఎకరాన్ని భూమిని పంచినట్లయితే ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి ఆత్మగౌరవంతో బతకగలుగుతారు. ఇవి ఇవ్వకుండా ప్రభుత్వం కాని పథకాలు, పిచ్చి పథకాలు పెట్టి ప్రభుత్వం ప్రజల్ని మభ్యపెడతా ఉన్నది. కాబట్టి ఈ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఐదు అంశాల మీద ఈ రోజు జరుగుతున్న అసెంబ్లీలో ఈ ఐదు అంశాల మీద మాట్లాడి పేద ప్రజలందరికీ భారత రాజ్యాంగం యొక్క మూల సూత్రం ఏంది? సమ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. మరి స్వేచ్ఛ లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో.
విపరీతమైన దాడులు, ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నిటిని అసెంబ్లీలో మాట్లాడి ప్రజలందరికీ సమానంగా అన్ని పంచినట్టయితే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని ఈ మీడియా ముఖంగా తెలుపుతా ఉన్నాము. మరి ఈ మీడియా మీడియా కూడా ఇవన్నీ మరి ఈ అంశాలను ముందుకు తీసుకెళ్లాలని, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మీడియా వారిని కూడా కోరుతా ఉన్నాము. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియాకు ధన్యవాదాలు. జై భీమ్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా
మైక్ అంటే ఇక్కడ ముందుకు రావాలి.
రిలే నిరాహార దీక్షలు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ఆదేశాల మేరకు చేయడం జరుగుతున్నది.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
మరి ఇంతకుముందు నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీలలో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది.
మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట.
మరి రిప్రజెంటేషన్లు ఏంటంటే